ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు గత నాలుగు నెలలుగా ప్రారంభం చేసి నెలకి రెండు సార్లు సామూహికంగా సంవత్సర దీక్షగా ఈ సామూహిక పరిహార హోమాల్లో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో నెలకి రెండు సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈ ఆగస్టు పదిహేడో తారీఖు శ్రావణ శనివారం త్రయోదశి పురస్కరించుకొని నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, మన టారో రీడింగ్ ద్వారా రాశి ఫలితాల్లో వచ్చిన ఇరవై ఏడు నక్షత్రాలకి పరిహార హోమాలు, వీటితో పాటుగా ప్రత్యేకంగా ఇందులో పాల్గొంటున్న అందరికీ అఖండ ఐశ్వర్యం పొందాలి, మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ లక్ష్మీ హృదయం హోమం ప్రత్యేకంగా చేస్తున్నాము. ఈసారి పూజలో ప్రధాన దేవతలుగా లక్ష్మీనారాయణులు స్థితికారకులైన వీళ్ళిద్దరినీ కూడా ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలు అయిన తర్వాత చివరల్లో లక్ష్మీ హృదయం హోమం ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. అసలు లక్ష్మీ హృదయం అంటే ఏమిటి, దీని ప్రత్యేకత ఏమిటి అంటే అథర్వణ రహస్యంలోది లక్ష్మీ హృదయం. ఆద్యాది లక్ష్మి అంటారు. మహాలక్ష్మి కూడా సంపాదించిన లక్ష్మీదేవి. మూలశక్తుల్లో ఒకటైనటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతుల్లో మహాలక్ష్మి ప్రీతిగా ఈ లక్ష్మీ హృదయం పారాయణ చేస్తారు. దీని విధానం ఎలా ఉంటుందంటే నారాయణ హృదయం లక్ష్మీ హృదయం రెండు పారాయణ చేయాలి. నారాయణ హృదయం పారాయణ చేసి లక్ష్మీ హృదయం పారాయణ చేసి మరలా నారాయణ మరలా లక్ష్మీ హృదయాలు పారాయణ చేయాలి. అంటే రెండు సెట్లు చేయాలి, రెండు సార్లు పారాయణ చేయాలి. కొంతమంది విధానంలో నారాయణ లక్ష్మి మరలా నారాయణ చేసి ముగించుకుంటారు. వారి గురు పరంపర విధానాలను బట్టి ఉంటుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే శుక్రవారం నాడు అర్ధరాత్రి ప్రతి శుక్రవారం నాడు ఈ లక్ష్మీ హృదయం పారాయణ చేస్తే అఖండమైన ఐశ్వర్యం కలుగుతుంది. ఒక సంవత్సరం పాటు చేయాలి. అంటే సంవత్సరంలో యాభై రెండు శుక్రవారాలు వస్తాయి. అలా కాకుండా నవరాత్రి దీక్షా విధానంలో చేసినప్పుడు నవరాత్రులు నాలుగు నవరాత్రులు వస్తాయి కదా, మాఘమాసం, ఆషాఢమాసం, చైత్రమాసం, ఆశ్వేజ మాసం. ఏకోత్తర వృద్ధి అంటారు. అంటే మొదటి రోజు ఒకటి, రెండవ రోజు రోజు, మూడో రోజు మూడు, అలా తొమ్మిదో రోజు తొమ్మిది పారాయణలు, అంటే మొత్తం నలభై ఐదు పారాయణలు అవుతాయి. ఇలా చేస్తే అఖండ అవిచ్ఛిన్న ఐశ్వర్యం కలుగుతుంది. ఎప్పుడూ తరగని సంపద పొందుతారు. ఇంత శక్తివంతమైన ఈ లక్ష్మీ హృదయాన్ని మీ అందరి కోసం ఈ హోమంలో చేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ లైవ్ టెలికాస్ట్ని మీరు మీ మిత్రులకి, మీ సన్నిహితులకి అందరికీ షేర్ చేయండి. ఈ హోమంలో పాల్గొన్న వాళ్ళు పాల్గొనకపోయినా కానీ ఈ హోమాలు చూడటం మూలంగా, ఈ మంత్రాలు వినడం మూలంగా సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఈసారి ఈ ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు చేసిన టారో రీడింగ్లో వచ్చిన ఫల్ పరిహార ప్రక్రియలు ఏమున్నాయి ఒకసారి చూద్దాము. చివరల్లో కొత్తగా పాల్గొనే వారి యొక్క విధి విధానాలు చెప్తాను, చూడండి. ఈ నెలలో టారో రీడింగ్లో వచ్చిన పరిహార ప్రక్రియలు ఇలా ఉన్నాయి.
అశ్విని నక్షత్రం వారికి రుద్రదశాక్షరి హోమం, భరణి నక్షత్రం వారికి భేతాళ రుద్ర హోమం. కృతికా నక్షత్రం మొదటి పాదం మేషరాశిలో ఉంటుంది, వీరికి వశ్యమాతంగి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు వృషభంలో ఉంటాయి, వీరికి నక్షత్ర హోమం. రోహిణి నక్షత్రం వారికి నక్షత్ర హోమమే. మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వృషభంలో ఉంటాయి, వారికి మహామాయ. మృగశిర మూడు నాలుగు పాదాలు mithunam లో ఉంటాయి, కమలాయ లక్ష్మీ హోమం. ఆరుద్ర వారికి రుద్ర దశాక్షరి హోమం. పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు mithunam లో ఉంటాయి, వీరికి శ్రీకర హోమం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం karakatakam లో ఉంటుంది, వీరికి మాతంగి హోమం. పుష్యం వారికి నారాయణ ప్రత్యంగిర హోమం. ఆశ్లేష నక్షత్రం వస్యమాతంగి హోమం. మఖా నక్షత్రం దత్తాత్రేయ హోమం. పుబ్బా నక్షత్రం సర్వేశ్వర హోమం. ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు సింహరాశిలో ఉంటారు, వీరికి మహిషమర్దిని హోమం. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు వందల కన్యలో ఉంటాయి, వీరి శక్తి పంచాక్షరి హోమం. హస్తా నక్షత్రం వారికి సూర్యమంత్ర హోమం. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి చండీ మూలమంత్ర హోమం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు తులరాశిలో ఉంటాయి, వీరికి దుర్గా హోమం. స్వాతి నక్షత్రం వారికి నవగ్రహాల హోమం. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు తులలో ఉంటాయి, వీరికి వటుక భైరవ హోమం. విశాఖ నాలుగో పాదం vruschikam లో ఉంటుంది, వీరి చండీ మూలమంత్ర హోమం. అనురాధ నక్షత్రం వారికి వటుక భైరవ హోమం. జ్యేష్ఠ నక్షత్రం వారికి మహామాయ హోమం. మూలా నక్షత్రం వారికి సుదర్శన దిగ్బంధనాలు. పూర్వాషాఢ నక్షత్రం వారికి దత్తాత్రేయ హోమం. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం dhanassuలో ఉంటుంది, వీరికి శూన్య దుర్గా హోమం. రెండు మూడు నాలుగు పాదాలు makaramలో ఉంటాయి, వీరికి దత్తాత్రేయ హోమం. శ్రవణం వారికి చండీ మూలమంత్ర హోమం. ధనిష్ట వారికి దుర్గా అష్టాక్షరి ఒకటి రెండు పాదాల వారికి, మూడు నాలుగు పాదాలు kumbham లో ఉంటాయి, వీరికి భేతాళ హోమం. శతభిష నక్షత్రం వారికి రుద్ర దశాక్షరి హోమం. పూర్వభాద్ర నక్షత్రం వారికి శూన్య దుర్గా హోమం ఒకటి రెండు మూడు పాదాల వారికి, నాలుగో పాదం meenamలో ఉంటుంది, వీరికి శనిగ్రహ హోమం. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి నవగ్రహాల హోమం. రేవతి నక్షత్రం వారికి శరభేశ్వర హోమం. ఈ హోమాలు జరుగుతాయి. వీటితో పాటుగా నవగ్రహాల మూలమంత్ర హోమాలు, నక్షత్ర నక్షత్రేష్ట హోమం జరుగుతుంది. విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి ప్రీతిగా లక్ష్మీ హృదయం హోమం జరుగుతుంది. ఇవన్నీ సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే కొత్తగా పాల్గొన్న వాళ్ళు ఏం చేయాలి? స్క్రీన్లో కనబడుతున్న ఈ నెంబర్కి ఒక మనిషికి సంవత్సర దీక్షగా పాల్గొనడానికి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, కుటుంబం మొత్తానికి కాదు, ఒక మనిషికే. ఈ సామూహిక పరిహారంలో భాగంగా కవర్ అయ్యేవి ఏమిటంటే నెలకి రెండు సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు కేవలం ఇవి మాత్రమే ఉంటాయి. ఈ దసరా నవరాత్రులు, గణపతి నవరాత్రులు, ప్రత్యేక పూజలు, ఇంకే పూజలు దీంట్లో కవర్ అవ్వవు. కేవలం ఇరవై నాలుగు హోమాలు నెలకి రెండు సార్లు. ఈ పూజలో పాల్గొన్నప్పుడు మొట్టమొదటిసారి మీ ప్రసాదం పంపడం జరుగుతుంది. తర్వాత ప్రసాద వితరణ ఉండదు. ప్రసాదం పంపడం కొంచెం ఆలస్యం అవుతుంది, ఒక ఇరవై రోజులు నెల రోజులు పడుతుంది ప్రసాదం పంపడం. చాలామంది పంపాల్సి ఉంటుంది కాబట్టి అన్నీ మీకు సేకరించి పంపించాలి.
ఈ పూజలో పాల్గొనదలిచిన వాళ్ళు ఈ నెంబర్కి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు, మీ ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ గోత్రము, మీ పూర్తి postal address, pin code, contact నెంబర్తో సహితంగా ఇండియాలో ఉండే అడ్రస్ ఇవ్వాలి. ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి ఫారిన్ కంట్రీస్ పంపడం వీలు కాదు. ఇండియాలో మీరు అడ్రస్ ఇస్తే ఆ నెంబర్ పంపగలుగుతాము. మీ పుట్టిన తేదీ సమయం ఉంటే మీరు పంపించండి. మీ పూర్తి జాతకం ప్రింట్అవుట్ తీసి పంపడం జరుగుతుంది. మరొక ముఖ్య సూచన ఏమిటంటే ఈ నెంబర్ కేవలం ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాల కోసం మాత్రమే వాట్సాప్ క్రియేట్ చేసి పెట్టిన నెంబరు. ఈ ఫోన్ నెంబర్లో ఎలాంటి సంప్రదింపులు ఉండవు. ఈ పూజలో పాల్గొన్న వాళ్ళు వ్యక్తిగత జాతకం కావాలి అంటే మన టారో రీడింగ్లో రెగ్యులర్గా వచ్చే నెంబర్కి దానికి కాంటాక్ట్ చేయాలి. దాని ప్రత్యేక రుసుము, దాని విధానం వేరే ఉంటుంది. కేవలం పూజలో పాల్గొనడం మాత్రం పరోక్ష సేవ. ఇది యూట్యూబ్ లైవ్ టెలికాస్ట్ ఉంటుంది ప్రతి నెల, ప్రతిసారి లైవ్ టెలికాస్ట్ చేస్తాము. ఈ నక్షత్ర హోమాలు ఇవన్నీ కూడా తప్పకుండా చూడొచ్చు. ఈ పూజలో పాల్గొనే వాళ్ళకి మీరు పాల్గొన్న మీరు డబ్బు పంపిన వెంటనే, మీరు స్క్రీన్ షాట్ మీ డీటెయిల్స్ పంపిన వెంటనే మీ పేరుతో ముడుపు కట్టి మీ ప్రతినిధిగా పూజలో ఉంచడం జరుగుతుంది. అక్కడి నుంచి సంవత్సరం పాటు జరుగుతుంది. ఉదాహరణకి ఈ ఆగస్టులో జా జాయిన్ అయ్యారు, లేదా సెప్టెంబర్లో జాయిన్, సెప్టెంబర్ ఒకటో తారీఖు మీరు జాయిన్ అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ దాకా నెలకు రెండుసార్లు హోమాలు మీ పేరుతో జరుగుతాయి. మీ ప్రతినిధిగా ముడుపును అక్కడ ఉంచి పూజ చేయడం జరుగుతుంది. గమనించండి. సమీపంలో ఎవరన్నా ఉంటే మియాపూర్ మన బాచుపల్లి, మియాపూర్లో మన పీఠం ఉంది. ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే వచ్చి చూడవచ్చు. అవసరాన్ని అనుసరించి మీరు సంప్రదిస్తే పాల్గొనే అవకాశం కూడా కల్పిస్తాము. అంటే స్థలం తక్కువ ఉన్నది కాబట్టి ఎక్కువ మందిని మనం పా పాల్గొనేలా చేయలేం, పరిమితంగా అనుమతించడం జరుగుతుంది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవసరాన్ని అనుసరించి. గమనించండి. ఈ పూజ తప్పనిసరిగా చూడండి. మీరు పూజలో పాల్గొన్నా పాల్గొనకపోయినా ఈ లైవ్ టెలికాస్ట్ చూడడం మూలంగా ఆ మంత్ర ప్రభావాలు మీ ప్రభావం మీ మీద ఉంటుంది. చాలామంది పూజలో పాల్గొంటే మనం మిరాకిల్స్ జరుగుతాయి అనుకుంటారు. అలాంటి మిరాకిల్స్ ఏమి ఊహించద్దు. సామూహికంగా జరిగే ప్రక్రియ ఇది. నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది, ఆయా దేవతల అనుగ్రహం కలుగుతుంది. నెలకొకసారి విశేష హోమాలు, నెలకు రెండుసార్లు ప్రతి హోమంలో కూడా ఆయా సందర్భానుసారంగా కేవలం నవగ్రహాల హోమమే కాకుండా ప్రత్యేక హోమాలు అనేక హోమాలు చేస్తున్నాము. ఆయా దేవతల అనుగ్రహం కలిగి మీ జీవితంలో కష్టాలు తీరి దేవతానుగ్రహం మూలంగా సకల కార్యసిద్ధి, కార్యకుశలత కలుగుతాయి, పీడలు తొలగిపోతాయి. ఇది గమనించండి. పూజ తప్పనిసరిగా చూడండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఆ లింక్ అంతా కూడా లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. పదిహేడో తారీఖు ఉదయం ప్రారంభమవుతుంది పూజ. శుభం భూయాత్.